ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనము ఋగ్వేదాంతర్గత ఉపనిషత్తులలో మూడవది నాదబిందూపనిషత్తు. ఒకటి. ఓంకారం అనే హంసకి ఆ కారం కుడిరెక్క, ఊ కారం ఎడమరెక్క, మాకారం తోక, అర్ధమాత్రం అర్ధమాత్ర తలగా ఉంటుంది. రెండు. ఆ హంసకి పాదాలే గుణాలు, దాని శరీరమే ఓంకార తత్వం. దానికి కుడికన్ను ధర్మం, ఎడమ కన్ను అధర్మంగా ఉంటుంది. ఈ మూడు. ఆ హంస పాదాలు భూలోకం, దాని జానువులు భువర్లోకం, కటి అంటే నడుమ భాగం సువర్లోకం, నాభి ప్రాంతం మహర్లోకంగా ఉంటుంది. నాలుగు. ఓంకార హంస హృదయస్థానం జనోలోకం, దాని కంఠభాగం తపోలోకం, భూమధ్య భాగం సత్యలోకంగా ఉంటుంది. ఐదు. ఆ హంస సహస్ర సహస్రారంలో ఓంకార మంత్రం ప్రదర్శించబడి ఉంటుంది. ఇంత విశిష్టమైన ఆ ఈ ఓంకార హంసను అధిరోహించిన వాడు హంసయోగ కుశలు కుశలుడు. ఆరు. ప్రణవాన్ని ఉపాసించేవాడిని శతకోటి పాపకర్మలు కూడా ఎలాంటి బాధలను కలుగజేయలేవు. ఈ ఓంకారంలోని మొదటి మాత్ర ఆ అగ్నిదేవత స్వరూపం, రెండో మాత్ర ఉ వాయుదేవత, ఏడు మూడో మాత్ర మా సర్వమండలాలుగా ప్రకాశిస్తుంది, సూర్యమండలం మండలంగా మండలంలాగా ప్రకాశిస్తుంది. చివరిదైన అర్ధమాత్ర వరుణదేవతా స్వరూపం. ఎనిమిది. మూడు మాత్రలతో కూడిన ఓంకారం. ఈ ఓంకారం త్రికాలాలైన భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ప్రతిష్ఠితమైన ప్రతిష్ఠితమై ఉంటుంది. నిరంతరం దాన్ని ధారణ చేసి అభ్యసించటం ద్వారానే ఆ ఓంకారతత్వం అవగతమవుతుంది. తొమ్మిది. ఈ ఓంకారానికి మొత్తం పన్నెండు మాత్రలుంటాయి. అవి ఒకటి ఘోషిణి, రెండు విద్యుత్, మూడు పతంగిని, నాలుగు వాయువేగిని, ఐదు ఐదు నామధేత, ఆరు ఇంద్రి, ఏడు వైశిష్టవి వైష్ణవి, ఎనిమిది సాంకారి సాంకరి, తొమ్మిది మహతి, పది ధృతి, పదకొండు నారి, పన్నెండు బ్రాహ్మి. ఈ పన్నెండు ఓంకారాన్ని ఉపాసించేవాడు మరణించిన తర్వాత వారికి కలిగే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. మొదటి మాత్రలో మరణించిన వాడు భారతదేశంలో గొప్ప మహారాజుగా జన్మిస్తాడు. రెండో మాత్రలో మరణిస్తే యక్షగణాలలో ప్రముఖుడవుతాడు. మూడో మాత్రలో విద్యాధరుడిగా, నాలుగో మాత్రలో గంధర్వుడిగా జన్మిస్తాడు. ఐదో మాత్రలో మరణిస్తే చంద్రలోకంలో దేవ దేవ శరీరాన్ని పొందుతాడు. ఆరో మాత్రలో ప్రాణం పోతే ఇంద్ర సాయుధ్యం, ఏడో మాత్రలో విష్ణు పదప్రాప్తి, ఎనిమిదో మాత్రలో రుద్రలోక ప్రాప్తి కలుగుతాయి. తొమ్మిదో మాత్రలో చనిపోతే మహర్లోక ప్రాప్తి, పదో మాత్రలో తప్ జన జనలోక ప్రాప్తి, పదకొండో మాత్రలో తపోలోక ప్రాప్తి, పన్నెండో మాత్రలో మరణించిన వాడికి శాశ్వతమైన బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. ఓంకార ఉపాసకులు పరతరం పరతరం శుద్ధం వ్యాపకం నిర్మలం శివం అయిన ఎవరి అయినా ఎవరి వల్ల ఈ ఎవరి వల్ల ఈ జ్యోతులు పుడుతున్నాయో ఆ పరబ్రహ్మం పరబ్రహ్మను చేరుకుంటారు. ఉపాసకులు ఎక్కడైతే ఎప్పుడైతే ఇంద్రియాలను జయించి యోగయుక్తుడై గుణాతీతుడై తన మనస్సు నిలయం చేస్తున్నాడో అప్పుడే అతడు శివం శాంతమైన పరబ్రహ్మను పొందుతున్నాడు. ఏ ఏ యోగి అయితే సర్వసంగ పరి సంగ సర్వసంగ పరిచ్యుతుడై తన్మయుడై యోగయుక్తుడై యుగధర్మాన్ని పాటిస్తూ ఉంటాడో అతడు తన వంశంలోని జనులందరికీ మోక్షాన్ని కలుగజేసే కలుగజేస్తాడు. ఈ విధంగా ఉపాసకులు అన్ని రకాల పాశాల్ని వదిలించుకొని సూర్యుడిలాగా నిర్మలంగా ప్రకాశిస్తాడు. అలా అతడు బ్రహ్మభావంతో ఉండటం వల్ల పరమానందాన్ని పొందుతు పొందుతాడు. జ్ఞాని అయినవాడు పరబ్రహ్మాన్ని పూర్తిగా అనుభవిస్తూ ఎలాంటి ఉద్వేగాన్ని పడ ఉద్వేగాల్ని పడకూడదు. తన ఆత్మను గురించి చింతిస్తూ కాలాన్ని గడపాలి. ఎప్పుడూ ఆత్మజ్ఞానం తగినంత మాత్రాన ఎవరికీ ప్రారబ్ధ కర్మ వదలదు. అయితే అతడికి తత్వజ్ఞానోదయం గనుక అయితే ఇక ప్రారబ్ధ కర్మ ఉండదు. మానవులకి స్వప్నంలో శరీరాదులు లేకపోయినప్పటికీ జ్ఞానం ఎలా కలుగుతుందో అదేవిధంగా జ్ఞానాంతరంలోని దైవకర్ దైవకర్మ ప్రారబ్ధంగా మారుతుంది. పురుషుడికి జన్మాంతరం లేనందువల్ల అది ఎప్పుడూ ఉండదు లేనందువల్ల అది ఎప్పుడూ ఉండదు. స్వప్నంలో అతడికి దేహధ్యాస ఎలా ఉంటుందో అలాగే ఈ శరీరంలో ఉండేది అధ్యాస మాత్రమే ఆ ధ్యాస మాత్రమే. ఇలా ఆ ధ్యాస చేయబడ్డ చేయబడ్డవాడికి జన్మ ఎలా ఉంటుంది? అసలు జన్మ లేకపోతే ఉండే స్థితి ఏది? ఒక ఒక మట్టి కుండలాగా ఈ ప్రపంచానికి ఉపాదాన కారణం చూడాలి. ఇక్కడ ఉపాదాన కారణం అంటే కుండ చేయటానికి మట్టి, వస్త్రం మట్టి వస్త్రం నేయటానికి దారం అని అర్థం. మనిషికున్న అజ్ఞానం గనుక పూర్తిగా తొలగిపోతే ఇక ప్రపంచం ఎక్కడుంది? మనిషి తన భ్రమ వల్ల త్రాడుని వదిలి పాముని ఎలా గ్రహిస్తున్నాడో అదేవిధంగా సత్యాన్ని వదిలి మందబుద్ధి గలవాడు ఏ జగత్తుని తెలుసుకుంటున్నాడు ఈ జగత్తుని తెలుసుకుంటున్నాడు. ఎప్పుడైతే అది తాటి ఆకు తాటి ఆకు అజ్ఞానాన్ని అంతటికి అతడికి కలిగి కలిగిందో అప్పుడు అది పాము అన్న భ్రమ కూడా తొలగిపోతుంది. ఈ విధంగా సత్యం తెలుసుకోలేని మూర్ఖుడు ఈ జగత్తుని శూన్యంగా భావిస్తున్నాడు. ఎప్పుడైతే అది తాడు అని తెలుస్తుందో అతడికి పాము అన్న భయం పోతుంది పోతుంది కదా. సాధకుడు తన అధిష్టానంగా ఉన్న ఆత్మను అంటే పరబ్రహ్మను గురించి తెలుసుకున్నప్పుడు అతడికి ఈ ప్రపంచం శూన్యమైపోతుంది. శరీరం కూడా ఒక ప్రపంచమే కనుక అది కూడా శూన్యమైనప్పుడు ఇక ప్రారబ్ధం అనేది ఎక్కడుంటుంది? అజ్ఞానంతో ఉండే ప్రజల కోసమే ప్రారబ్ధం ఉందని చెబుతున్నారు. అయితే ఆ తరువాత కా కాలక్రమంలో ప్రారబ్ధ కర్మ గనుక క్షయమైపోతే ఆ సమయంలో బ్రహ్మ ఓంకారం బ్రహ్మ ఓంకారం ఈ రెండింటికి సమా సంధానం వల్ల నాదం కలుగుతుంది. ఆ నాదమే జ్యోతిర్మయుడైన శివుడు. మబ్బులు తొలగిపోగానే సూర్యుడు వచ్చినట్లు ఆయన స్వయంగా ఆవిర్భవిస్తాడు. యోగాన్ని చేయాలనుకునేవాడు ముందుగా సిద్ధాసనంలో కూర్చొని వైష్ణవి ముద్ర వేసి తన కుడి చెవిని మూసి అంతర్గతంగా నిలబడే వినబడే నాదాన్ని వినాలి. ఆ విధంగా ప్రణవాన్ని అభ్యసిస్తూ ఉంటే బాహ్యధ్వనిని ఆచరిస్తుంది ఆవరిస్తుంది. అప్పుడు పక్షం నుంచి సమస్త విపక్షాలను జయించి తురీయ పదాన్ని పొందాలి. ప్రణవ ప్రణవ సాధన చేసే వారికి మొదటి దశలో లోపలికి నాదం అనేక రకాలుగా వినిపిస్తుంది. నిరంతరం దీక్షగా అభ్యసిస్తూ ఉంటే చివరికి సూక్ష్మాతి సూక్ష్మమైన నాదంగా వినబడుతుంది. ప్రారంభంలో లోపల నుంచి సముద్రఘోష, మేఘగర్జన, భేరీనాదం, నది ప్రవహిస్తున్నట్లుగా ప్రణవనాదం వినిపిస్తుంది. సాధన మధ్యలో మధ్య దశలో మద్దెల శబ్దం, ఘంటానాదం, కహళ శబ్దాలు వినిపిస్తాయి. ఇవన్నీ ధ్యానంలోని దశలుగా సాధకులు గ్రహించాలి. వ్రణధ్యా ప్రణవ ధ్యానం చివరి దశలో చిరుమువ్వల సవ్వడి, వేణుగాన నాదం, వీణానాదం, తుమ్మెద జూంకారం లాంటివి వివిధ రకాలైన వివిధ రకాల మధుర మధురమైన నాదాలు అత్యంత సూక్ష్మంగా సాధకుడికి వినిపిస్తాయి. వీటినే చిత్కళ చిత్కళలు అంటారు. సాధకుడు తన ధ్యాన స్థితిలో అలా అధికంగా వింటున్నప్పుడు మధ్యలో మహాభేరీ నాదాలు కూడా వినిపిస్తాయి. ఆ సమయంలో దాని వెనుకే అత్యంత సూక్ష్మమైన నాదాలు వినిపిస్తాయి. వీటిని జాగ్రత్తగా వినాలి. అలా ఆ సూక్ష్మనాదాలను వింటూ వింటూ పెద్ద ధ్వనిని వినటం మొదలు పెట్టాలి. అలాగే పెద్ద నాదాన్ని వినేటప్పుడు సూక్ష్మనాదాన్ని విడిచిపెట్టాలి. అలా ఆ నాదాలను వింటూ మనస్సు చంచలం కాకుండా ఆనందించాలి. ఇలా లోకాల లోపలి నాదాన్ని వింటూ ఉంటే మనస్సు ఏదో ఒక నాదం మీద లగ్నమవుతుంది. తరువాత అది అక్కడే స్థిరమై చివరికి దానిలో లీనమైపోతుంది. ఈ విధంగా చేసే ఓంకారోపాసన సాధకుడి మనస్సు సకల బాహ్య స్మృతుల్ని వదిలిపెట్టి పాలు నీళ్ళులాగా కలిసిపోయి అది చిదాకాశంలో లీనమైపోతుంది. సమ సంయమనం కలిగిన యోగి ఎప్పుడూ ఉదాసీన స్థితిలో ఉంటా ఉంటూ ఉన్న ఉన్మనీకారమైన ఓంకారాన్ని నిరంతరం అభ్యసిస్తూ జాగ్రత్తగా ఉపాసించాలి. ఇప్పుడు అన్ని రకాల ఆలోచనల్ని వదిలిపెట్టి అన్ని చేష్టల్ని విసర్జించి కేవలం ఓంకారాన్ని మాత్రమే అనుసంధించాలి, అనుసంధానం చేయాలి. అలా చేసేటప్పుడు ఆ ప్రణవనాదంలో అతడి అతడి చిత్తం లయమైపోతుంది. తుమ్మెద ఎలాగైతే పువ్వులలోని మకరందాన్ని గ్రోలుతూ దాని వాసన వాసనని ఆపేక్షించదో, అదేవిధంగా సాధకుడు చిత్త ప్రణవనాదం మీద లగ్నమై ఇతర విషయాల గురించి ఆలోచించదు. ఈ విధంగా మంచి నాద గంధంతో బద్ధుడై చంచల స్వభావాన్ని వదిలిపెట్టి సాధకుడు నాదస్వర స్వరం విని పాము తన్మయమై పోయినట్టు ప్రణవనాదాన్ని వినటంతోనే తన చిత్తాన్ని అందులో లయం చేస్తున్నాడు. ఒక మత్తగజం విషయాలు ఒక మత్తగజం విషయాలు అనే ఉద్యానంలో విషయాలు అనే ఉద్యానంలో చపలభావంతో సంచరిస్తున్నట్టుగా విషయ సుఖాల ద్వారా కలిగే ఆనందానికి అలవాటు పడ్డ మనసు విశ్వాన్ని మరిచి ఏకాగ్ ఏకాగ్రత పొంది అది ఎక్కడికి పరిగెత్తదు. ఈ ఓంకారనాదం ఎలా ఉంటుందంటే మనసుని అదుపులో ఉంచే సమర్థమైన వాడి అయిన అంకుశం లాంటిది.
ఈ దివ్యనాదం మనసును కట్టేసే వల లాంటిది. జ్యోతిర్మయం పరబ్రహ్మ బ్రహ్మ ప్రణవం మీద లగ్నమై లగ్నమైన నాదం సాధకుడి అంతరంగం అనే సముద్రాన్ని అదుపులో ఉంచి చెలీలు కట్టలాగా ఉంటుంది. సాధకుడి మనస్సు ఎక్కడైతే లగ్నమవుతుందో అదే విష్ణుమూర్తి స్థానం. ఆకాశంలో శబ్దాలలాగా మనిషి మనసులో సంకల్పాలు కలుగుతూనే ఉంటాయి. ఎంతకాలం ఆ శబ్దాలు వినిపిస్తాయో అంతకాలమే ఆకాశం సంకల్పం ఆకాశ సంకల్పం ఉంటుంది. పరమాత్మ నిత్యస్వరూపుడై నిశ్శబ్ద రూపుడైన పరబ్రహ్మ ఏ ఏకమవుతారు. నాదం ఉన్నంతవరకే, అంటే వినిపించినంతవరకే మనస్సు ఉంటుంది. నాదాంతంలో నాదాంతంలో ఏది మన్ మనోన్మని మనస్సులో లయం అయిపోతుందో ఆ శబ్దం చివరికి అక్షర బ్రహ్మంలో లీనమైపోతుంది. చివరికి మిగిలిన నిశ్శబ్దమే పరమపదం. ఇలా సాధకుడు నిరంతరం అనుసంధానం చేయటం వల్ల అతడికి సకల వాసనలు క్షీణించిపోయి క్షీణించిపోతాయి. ఎప్పుడైతే సాధకుడి మనో మనోవాయువులు నిరంతరం పరబ్రహ్మలో లీనమైపోతాయో అప్పుడే కోటి సహస్రనాదాలు, వంద కోట్ల బిందువులు కూడా ఆయనలో లీనమైపోతాయి. ఇందుకు సందేహం లేదు. బాహ్యంగా వినబడే ప్రణవనాదంలో సర్వం లయమైపోతుంది. యోగి అయినవాడు అన్ని రకాల అవస్థల నుంచి విముక్తి పొంది అన్ని రకాల విచారాల నుంచి విడిపోయి ఒక మృతజీవిలా పడి ఉండాలి. అలా ఉన్నవాడు జీవన్ముక్తుడు అనటంలో సందేహం లేదు. అలాంటి వాడికి ఎప్పుడూ శంఖ దుందుబి నాదాలు వినపడవు. ఆ విధంగా జీవుడు మనసును దాటి స్థితిని పొందినప్పుడు అతడి శరీరం అతడికి ఒక కట్టిలాగా అనిపిస్తుంది. అలాంటి జ్ఞానికి చలి, వేడి, సుఖం, దుఃఖం అన్న భేదభావాలు ఏవీ కలగవు. యోగీశ్వరుడైన వాడి చిత్తం ఎలా ఉంటుందంటే అది సమాధి స్థితిని పొంది మానావమానాలని వదిలిపెట్టి మూడు రకాల అవస్థల్ని దాటుతుంది. ఆ యోగీశ్వరుడు జగత్తు, జాగ్రత్త, నిద్రావస్థలు లేకుండా ఆత్మ అనే అవస్థను మాత్రమే పొందుతాడు. దృశ్యం లేకపోయినప్పటికీ ఎవడి సృష్టి స్థిరంగా ఉంటుందో, ఎలాంటి ప్రయత్నం లేకుండా ఎవడి వాయువు స్థిరంగా ఉంటుందో అలాంటి యోగి బ్రహ్మ తాపాంతర నాదరూప నాదరూపాన్ని పొందుతాడు. స్వస్తి. జై శ్రీరామ్.